శ్రీశైల మహాక్షేత్ర శ్రీ గౌరీశంకర సగరౌపర నిత్య అన్నదాన సత్రం
ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం పుణ్యక్షేత్రంలో సగర ఉప్పర అన్నదాన సత్రం దగ్గర ప్రసంగిస్తున్న తెలంగాణ రాష్ట్ర
అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సగర భూషణ గౌరవనీయులు శ్రీ పడమటి కృష్ణయ్య సగర గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో
సగర సంఘం అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర ప్రసంగిస్తున్న దృశ్యాలు.
చాలా మంది ఈ సత్ర సేవకులుగా కుల సంఘ యొక్క జాతి ప్రయోజనాల కోసం పనిచేసే సేవకులుగా మన ముందు కూర్చున్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఈఎన్ శ్రీనివాస్ శ్రీనివాసులు సగర గారు, దయచేసి చిన్న సూచన మాత్రమే, ఈ కరపత్రంలో సగర అనేది తప్పకుండా పెట్టండి. దయచేసి పక్కనున్న రజకులు రజకాన్ని పెట్టుకుంటున్నారు, ఆ పక్కనున్న గుప్తాన్ని గుప్తాన్ని పెట్టుకుంటున్నారు, రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటున్నారు, యాదవ యాదవ అని పెట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి మనము మన జాతి వెలుగులోకి రావాలంటే కరపత్రమే కాదు, ఎక్కడైనా మీరు మాట్లాడి సంబోధించే క్రమంలో కూడా సగర అనేది చేయాలని చెప్పి ఒక సూచన మాత్రమే, దయచేసి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సత్రం ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ కెపి రాములు సగర గారు, కోశాధికారి గారు శ్రీ నంగలం ప్రసాదరావు సగర గారు, అదేవిధంగా వెంకటరమణ సగర గారు, వేదిక మీద ఉన్నటువంటి టి సురేష్ బాబు సగర గారు, రాయుడు సగర గారు, డాక్టర్ గిడ్డయ్య సగర గారు, పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ శ్రీమతి పార్వతీదేవి సగర గారు, అనంతరాం సగర్ గారు, మా రాష్ట్ర తెలంగాణ సగర సంఘం రాష్ట్ర కోశాధికారి శ్రీ వడ్లకొండ కుమారస్వామి సగర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి తిరుపతి అన్న, మారన్న చాలా మంది కొద్దిగా పేరు కూడా తెలియదు, వాళ్ళందరికీ కూడా విచ్చేసినటువంటి జిల్లాల అధ్యక్షులు మా రవికుమార్ సగర్ గారు, మా సతీష్ సగర్ గారు, పూనం చంద్ర సగర్ గారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాతలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఒకసారి మనమందరం కూడా ముచ్చట్లు పనిచేద్దాం. సార్ సమయం తప్పించారు, మంచి మెసేజ్. మనం ఇక్కడికి ఈ శైవక్షేత్రానికి భక్తి మార్గంలో వచ్చినాం. అందరం కూడా ఒకసారి ఓం నమః శివాయ అందరు కూడా స్తుతించాలి. అందరా మళ్ళీ అక్కడ ముచ్చట పెట్టారు. ఓం నమః శివాయ అందరూ అనాలండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. గట్టి చెప్పాలి. ఆ రూమ్లో అందరు బయటికి రావాలి. ఇప్పుడు మీరంతా చెప్పాలి.